హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు 2024కు సంబంధించిన మేనిఫెస్టోలో ప్రతిరోజు కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేస్తూ ఉండగా, నిన్నటి రోజున జరిగిన సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ గతంలో సూపర్ 6 అని కొన్ని పథకాలకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయగా, ఈ యొక్క సూపర్ 6 బదులుగా త్వరలోనే సూపర్ 10 పాయింట్లతో కొత్తగా మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పటికే విడుదల చేసిన పథకాలతో పాటు వీరికి సంబంధించిన మరికొన్ని పథకాలు కనుక చూసుకున్నట్లయితే, గతంలో విడుదల చేసిన సూపర్ 6 లో భాగంగా ఆడబిడ్డల నిధి కింద ప్రతి ఒక్కరికి నెలకు 1500 రూపాయలు అందజేస్తామని, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నట్లయితే అంతమందికి ప్రతి నెల 1500 రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు అందజేస్తామని, ఒకవేళ ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగాయని, ఆదాయం పెరగలేదని, అందుకే ప్రతి సంవత్సరం ఇంటికి 3 సిలిండర్లను ఉచితంగా అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణంతో నష్టపోతామని ఆటో డ్రైవర్లు ఎవరైనా సరే భావించినట్లయితే అటువంటి వారందరికీ ప్రత్యేక ప్యాకేజీనిచ్చి కూడా ఆదుకుంటామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం రైతుకు 20,000 రూపాయలు అందజేస్తామని, రైతే రాజు నినాదంతో కొత్తగా ఈ యొక్క అన్నదాత అందరికీ ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అందజేస్తామని, అలాగే ఆక్వా రైతులను ఆదుకుంటామని, ఆక్వా రైతులకు యూనిట్ కు రూపాయి 50 పైసలకే కరెంటు అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే కాలువల్లో పుడికలు తీసి చెరువులను రిపేర్ చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సిని తీసుకొస్తామని, ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు చొప్పున రానున్న 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా జాబ్ క్యాలెండర్ను తీసుకొస్తామని కూడా తెలియజేయడం జరిగింది. పరిశ్రమలు తీసుకొచ్చి 20 లక్షల మందికి సంబంధించి యొక్క ఉద్యోగాలు అందజేసి నిరుద్యోగులను ఆదుకుంటామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా పెన్షన్ల విషయానికి సంబంధించి ఈ మధ్య కాలంలో కొంత గందరగోళం అయితే నెలకొనడం జరిగింది. కొంతమంది రాజకీయ నాయకులు కావాలనే పెన్షన్ల విషయంలో రాజకీయం చేశారని, దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం రాజకీయ నాయకులు కావాలని వాలంటీర్లను వివిధ అవసరాల కోసం వాడుకుంటున్నారని, అయితే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ల జీతాలను 10,000 రూపాయలకు పెంచుతామని, వాలంటీర్లకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 10,000 రూపాయలు అందజేయడంతో పాటు వారు చాలా మంది చదువుకుని ఉన్నారని, అంటే ప్రస్తుతం వాలంటీర్లు ఉద్యోగాలు చేస్తున్న వారిలో అధిక మొత్తంలో చదువుకుని ఉన్నారని, అటువంటి వారందరికీ లక్షలు సంపాదించే మార్గదర్శకాలు చూపుతామని, వాలంటీర్లు తప్పనిసరిగా ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే రానున్న మరొక 10 రోజుల లోపల సూపర్ 6 కు బదులుగా సూపర్ 10 గా మారుస్తున్నట్లు, కొత్త మేనిఫెస్టోను మరొక 10 రోజుల లోపల విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది.